హాయ్ హలో ఫ్రెండ్స్, ఇలా మా అల్లుడు, మా బిడ్డ,
కొత్త కోడలు,
కొత్త కోడలు, నా కొడుకు, నా మనవరాళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు. ఇలా గారెలు చేస్తున్నానండి. కొద్దిగా అయినాక అన్నం కూరలు కూడా చేస్తాము. కొత్త 16 రోజుల పండగ వెళ్ళిందనక నీసు మేము మటన్ చికెన్ ఏం తినకూడదని మామూలుగా ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటున్నామండి. బాస్మతి బియ్యం తీసుకొచ్చి నేను నవ్వుకుంటా అంటున్నా. ఇట్లా జావ జావ ఉంటే గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. గట్టిగా ఉంటే అసలుకి బాగోవు.